రోజులో మనకు వచ్చేటప్పటికి ఆ, ఓంకారేశ్వర అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇక్కడ నుంచి టూ సిక్స్టీ అయితే ఓంకారేశ్వరం అయితే తీసుకోవడం అయితే జరిగింది. నమస్తే అండి, మనం పులిహోర అయితే తీసుకోవడం అయితే జరిగింది.
ఓం నమ శివాయ. మనం ఈ ఉజ్జయిని ఓంకారేశ్వర యాత్రలో మనం రెండో రోజులు అయితే ఉన్నామండి. ఈ రెండో రోజులో మనకు వచ్చేటప్పటికి ఆ ఓంకారేశ్వర అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మనం అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఇది ఎలా వెళ్ళాము, ఎంత బడ్జెట్ అయింది అనేది మొత్తం కూడా మీకు అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం ఉజ్జయినిలో అయితే నిన్న అయితే మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేసేసాం అనమాట. అంతా కూడా దర్శనాలు కూడా చాలా అద్భుతంగా అయితే జరిగినాయి. ఇది మిడిల్ క్లాస్ బడ్జెట్ లో మనం ట్రావెలింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం అయితే ఉజ్జయినిలో అయితే ఆరు వందలకైతే రూమ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. టూ డేస్ అనమాట, పన్నెండు వందలు అయితే అయింది. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా మీకు వస్తాయి ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. మన మన యాత్ర అయితే బయలుదేరిపోదాం.
మనం రూమ్ కాడ నుంచి అయితే బయటికి రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనం అక్కడి నుంచి అయితే బస్సు దగ్గరికి అయితే యాభై రూపాయలు అయితే ఛార్జ్ తీసుకున్నారు. ఇక్కడ అయితే ప్రైవేట్ ట్రావెల్ బస్సులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి టూ సిక్స్టీ అయితే ఓంకారేశ్వరం అయితే తీసుకోవడం అయితే జరిగింది.
దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా టైం ఉందని టిఫిన్ చేయడానికి వెళ్ళడం అయితే జరిగింది.
హాయ్ నమస్తే అండి, మనం పులిహోర అయితే తీసుకోవడం అయితే జరిగింది. కానీ ఇది ఒక టేస్ట్ డిఫరెన్స్ గా ఉన్నది.
దీని పేరు వచ్చేటప్పటికి పూహా అంటారండి. ఇది వచ్చేటప్పటికి అటుకులతో తయారైతే అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. టేస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఎక్సలెంట్గా ఉన్నది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు ఉజ్జయిని నుంచి అయితే బస్సు అయితే బయలుదేరడం అయితే జరిగిందండి. ఇక్కడ నుంచి అయితే మనకి సుమారుగా ఒక ఆరు గంటల జర్నీ పట్టడం అయితే జరిగిందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రోడ్లు అయితే బాగోలేదు, అందులో ఘాటీ సెక్షన్ కూడా ఉన్నది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి కంపల్సరీ ఎర్లీ మార్నింగ్ ఐదింటికల్లా ఇక్కడ నుంచి బయలుదేరేలాగా అయితే చూసుకోవచ్చు. రిటర్న్ రావాలి అనుకుంటే, లేదు మేము ఓంకారేశ్వర్లో అక్కడ స్టే తీసుకుంటాం అన్న వాళ్ళు అయితే ఎప్పుడైనా బయలుదేరొచ్చు అనమాట. అది మాత్రం అయితే గమనించాల్సిందిగా కోరుచున్నా. కొండల మధ్యలో ఆహ్లాద వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. ఎగ్జాక్ట్గా పన్నెండింటికల్లా అయితే బస్సు అయితే ఆపడం అయితే జరిగింది హోటల్ దగ్గర.
ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వర వెళ్ళే రోడ్లో అయితే ఇక్కడ టిఫిన్ అయితే ఆపడం అయితే జరిగిందండి. మనం అయితే పేర్లు అయితే తెలియదు, తిన్నాం. ప్రజెంట్ అయితే ఇరవై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మళ్ళీ అయితే బస్సు అయితే బయలుదేరడం అయితే జరిగింది.
ఇప్పటికే మన ఫుడ్కి ఇక్కడ ఫుడ్కి అసలు సంబంధం లేదండి. కంపల్సరీ మొత్తం కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే దోశ ఇడ్లీ అయితే దొరుకుతుంది, పూరి. కానీ మనకేంటంటే ఆ చట్నీకి ఇక్కడికి అసలు సంబంధం లేదు. పూరి కూర కూడా వెరైటీగా అయితే ఉండడం అయితే జరిగింది. దీంట్లో అయితే నేను రెండు రోజులు కూడా పోహా అయితే తిన్నానండి. అది పులిహోర అని నేను తీసుకోవడం అయితే జరిగింది. కానీ తీసుకున్న తర్వాత అయితే తెలిసింది అది పులిహోర కాదు, అటుకులతోనూ దేంతో అయితే తయారు చేయడం అయితే జరిగింది. అది మాత్రం అయితే గమనించవచ్చు. కానీ హెల్తీ ఫుడ్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
మన జర్నీ హోటల్ కాడ నుంచి అయితే మళ్ళీ మొదలైందనమాట. ఇక్కడ వెళ్ళే మార్గంలో చాలా అద్భుతమైన ప్రదేశాలు, అలాగే ఇక్కడ ఊరేగింపు రథాలు లాంటివి అసలు చాలా చాలా అద్భుతమైన అందమైన లొకేషన్స్ అన్నీ కూడా మనం అయితే క్లియర్గా చూసుకుంటూ మనం అయితే ఓంకారేశ్వరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మనమైతే ఓంకారేశ్వరం అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఆటోలో బస్ స్టాండ్ నుంచి ఆటోలో ఇక్కడికి రావడానికి అయితే ఇరవై రూపాయలు అయితే తీసు- తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఆటో కాడ నుంచి అయితే మనకి రోప్ అయితే ఉన్నది. ఒకసారి మనం అయితే ఉన్నదన్నమాట. ఈ బ్రిడ్జి మీద నుంచి అయితే వెళ్ళొచ్చు. మనకి ఆ, చివర అయితే విగ్రహం అయితే కనపడుతుంది చూడండి, హనుమాచార్యులు.
ఈ ఓంకారేశ్వరం ఒక అందమైన అద్భుతమైన ప్రపంచం అండి. అందులో నర్మదా నది తీరాన అయితే ఈ ఓంకారేశ్వరం అయితే ఉండడం అయితే జరుగుతుంది. అద్భుతమైన అందమైన దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. మనకి కనిపిస్తున్నదే ఆ ఓంకారేశ్వర స్వామివారి టెంపుల్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడే మమలేశ్వర స్వామివారి దేవాలయం ఉంది. ఆ దేవాలయం కూడా దర్శించుకున్నట్లయితేనే జ్యోతిర్లింగం పూర్తవుతుంది.
ఫ్రెండ్స్, మనం అయితే ఓంకారేశ్వర టెంపుల్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇలా సందులు ఉంటాయండి, మనం అయితే చూడొచ్చు. ఇటుపక్క అటుపక్క బ్రిడ్జి దాటంగానే మొత్తం స్ట్రైట్ రోడ్ అనమాట. మనకి టెంపుల్ అయితే ఎదురుగా కనపడుతుంది కదండి, అదేనండి టెంపుల్, ఓంకారేశ్వర టెంపుల్.
మనకి ఇక్కడ ఐదు వందల రూపాయల టికెట్, ఉచిత దర్శనం టికెట్స్ కూడా ఉన్నాయండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అలాగే టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఈ బోర్డు మీద అయితే కనిపించడం అయితే జరుగుతుంది కదా, మొత్తం కూడా మీరైతే గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి చెప్పులు కూడా ఇక్కడైతే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా స్టెప్ బై స్టెప్ అయితే మనకి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఈ టెంపుల్ దర్శనానికి మాత్రం మాకైతే సుమారుగా ఒక మూడు గంటల టైం అయితే పట్టడం అయితే జరిగిందండి. చాలా ఫ్లోటింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడైతే సెల్ ఫోన్ అయితే ఎలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి భయం లేకుండా సెల్ ఫోన్ అయితే లోపలికైతే తీసుకెళ్ళవచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. స్వామివారి టెంపుల్లో లోపల మాత్రం అయితే కొంచెం లోపలికి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ తిరిగినట్లయితే స్వామివారు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా దర్శన భాగ్యం అయితే కలగడం అయితే జరిగింది. అలాగే మనం ఇక్కడి నుంచి మమలేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇలా బ్రిడ్జి అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ బ్రిడ్జిని అటుపక్కకు దాటినట్లయితే మనకి మమలేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి రైట్ సైడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. గోమతి ఘాటును మమలేశ్వర స్వామివారి టెంపుల్ ఒక దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. మనం బ్రిడ్జి దాటి వచ్చిన తర్వాత మనకైతే ఇలా అయితే ఉండడం అయితే జరుగుద్ది షాపులు. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి నదీ స్నానం చేయడానికి కూడా ఘాట్స్ అయితే ఉండడం అయితే జరుగుద్ది. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ నదీ స్నానం చే ఆచరించాలి అని అనుకుంటే ఇటే పక్క వచ్చి నదీ స్నానం ఆచరించవచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి రెండు వేలు అయితే చూపించడం అయితే జరిగింది కదండి. ఒకటి వచ్చేటప్పటికి మమలేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి, రెండోది వచ్చేటప్పటికి శ్రీ గోమతి ఘాట్ దగ్గరికి వెళ్ళడానికి అయితే దిక్సూచీలు అనమాట. అవి ఇప్పుడు అయితే మనం ప్రజెంట్ కరెక్ట్గా మమలేశ్వర స్వామివారి దేవాలయంకి అయితే రావడం అయితే జరిగింది. ఒక అద్భుతం అండి మమలేశ్వర స్వామివారి దేవాలయం. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన టెంపుల్ అనమాట. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి.
ఒకరు గుర్తుపెట్టుకోండి, ఈ మమలేశ్వర స్వామివారి దేవస్థానంలో మనం స్వయంగా అభిషేకాలు అయితే చేయవచ్చు అనమాట. నర్మదా నది వా వాటర్ని తీసుకెళ్ళినట్లయితే ఆ అభిషేకాలు ఆ జలంతో మనం అయితే అభిషేకం అయితే చేయొచ్చు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇప్పుడు మనం అయితే అక్కడ అభిషేకాలన్నీ పూర్తి చేసుకుని గోమతి ఘాట్కి అయితే రావడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గోమతి ఘాట్ నుంచి డైరెక్ట్గా నర్మదా నదిలోకి వాటర్ అయితే కలిసే ప్లేస్ అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా చూడాలి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళినప్పుడు ఇవన్నీ చూడాల్సిందిగా కోరుచున్నాను.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు అన్ని ఘాట్లు అయితే చూడడం అయితే వెళ్ళడం అయితే జరిగింది పూర్తిగా అనమాట. ఇప్పుడు మనం అయితే ఇక్కడ ఓంకారేశ్వర టెంపుల్ అయితే దర్శనం పూర్తి అయిపోయింది. తర్వాత అయితే మన మమలేశ్వర ఆలయం కూడా దర్శనం అయితే పూర్తి అయిపోయింది అనమాట. మళ్ళీ ఈ అన్ని ఘాట్లు అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇలా కంపల్సరీ ప్రతి యాత్రకు వచ్చినప్పుడు కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే ప్రతిదీ కూడా క్లియర్ గా ఉంటది అన్న ఉద్దేశంతో మొత్తం కూడా మీకు అన్ని క్లియర్ గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. అదే ఓంకారేశ్వర ఆలయం అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. మనకైతే అక్కడ ఎల్ఈడి కూడా కనపడుతుంది కదా.
ఇప్పుడు మనం ఈ నర్మదా నది త్రివేణి సంగమం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. రెండు నదుల కలయిక అనమాట. డ్యామ్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ట్రిప్ మొత్తం మనకైతే ఓవరాల్గా అయితే వంద రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అదే ఇండివిజువల్గా వెళ్ళాలంటే ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందే కోరుచున్నా. ఇక్కడ నుంచి ఎన్ని గంటలకు మనం అయితే బయలుదేరాము, అలాగే మనకు ఉజ్జయిని వెళ్ళిన తర్వాత అక్కడ అభిషేకాలు ఎలా జరిగినాయి, ఎంత అద్భుతంగా జరిగినవి అన్నది ప్రతిదీ కూడా మన నెక్స్ట్ వీడియోలో అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ వీడియో కామెంట్ చే కంపల్సరీ చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఓం నమః శివాయ.